News nest వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వైఎస్ రాజశేఖర రెడ్డితో మొదలయ్యి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాకా వారి అక్రమ సంపాదనలో, అక్రమార్జనలో పాలు పంచుకుని వారికి అండగా నిలిచిన సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి మీద భూమన కరుణాకర్ రెడ్డి తీవ్రమైన దాడి చేశాడు. మాటల దాడి. ఆమెనే ఎత్తి చూపుతూ ఆమెనే ఈ దోపిడీకి కారణమంటూ విమర్శించిన భూమన కరుణాకర్ రెడ్డి వైఖరిని, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి విమర్శించడాన్ని జగన్ రెడ్డి ప్రోత్సాహంతోనే జరిగిందా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు Sr Journalist డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు శ్రీలక్ష్మి మీద, ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి మీద భూమన కరుణాకర్ రెడ్డి తీవ్రమైన పదజాలంతో విరుచుకుపడ్డాడు. ఆ పడటం వెనక గల కారణాలు ఏంటంటారు? ఆ పడిన నేపథ్యం వెనకాల జగన్మోహన్ రెడ్డి హస్తం ఉండి ఉంటుందంటారా?
ఇది అందరూ ఆశ్చర్యపోయే అంశం. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆశ్చర్యపోయేటువంటి అంశం. అసలు భూమన కరుణాకర్ రెడ్డి ఏంటి శ్రీలక్ష్మి మీద దాడి చేయటం, మాటల దాడి. ఇప్పుడు నిన్నటిదాకా భూమన కరుణాకర్ రెడ్డి వర్సెస్ బిఆర్ నాయుడుగా టీటీడీ మీద ఏదో జరుగుతూ వచ్చింది. అట్లాంటిది అసలు మరి ఇదేమి డైవర్షన్? భూమన కరుణాకర్ రెడ్డి ఏంటి, శ్రీలక్ష్మిని ఉద్దేశించి అనకుండా అనడం ఏంటి? టీడీఆర్ బాండ్స్ అన్నిటికీ కూడా ఆమె సూత్రధార అన్నట్టుగా ఆ స్కామ్కి ఆమె ఒత్తిడితోనే అన్ని పట్టణాల్లో టీడీఆర్ బాండ్లు అమ్మకాలు జరిగాయి. ఈ మొత్తంలో ఆమె యొక్క అవినీతి, ఆమె వాటా, అంటే మంత్రులను కూడా కొంతమందిని పూచిక పుల్లల్లాగా తీసేసేదని పేరెత్తకపోయినా శ్రీలక్ష్మిని ఉద్దేశించి అతను అన్న మాటలు ఇప్పుడు భూమన వ్యాఖ్యలుగా చూడాలా, వీటిని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలుగా చూడాలా?
బిఆర్ నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలు బూమరాంగ్ అవడంతో దారి లేక గతి లేక శ్రీలక్ష్మి మీద మళ్లించేందుకు, ప్రజల దృష్టి మళ్లించేందుకు కరుణాకర్ రెడ్డి అలా వ్యాఖ్యానించాడన్న ప్రచారం జరుగుతూ ఉంది సార్.
అందులో వాస్తవం లేదు. ఏది దీని వెనుక జగన్ హస్తం ఉంది. జగన్మోహన్ రెడ్డే భూమన కరుణాకర్ రెడ్డితో ఈ మాటలు మాట్లాడించినట్టుగా కనపడతాను. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డి ఎవరు? Voice of Jagan.
అవును,
జగన్ వేరు, భూమన కరుణాకర్ రెడ్డి వేరు కాదు. జగన్ బినామీయే భూమన కరుణాకర్ రెడ్డి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మరి లేకపోతే రాజారెడ్డి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళందరూ మూడు తరాలతో పనిచేసినట్టు భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళకి సమీప బంధువు. భూమన కరుణాకర్ రెడ్డి బిడ్డనిచ్చింది మరి జగన్ మేనమామ కొడుక్కి. ఇలాంటి పరిస్థితుల్లో జగనే భూమన కరుణాకర్ రెడ్డి ద్వారా శ్రీలక్ష్మిని టార్గెట్ చేసినట్టుగా కనపడతారు. ఇన్నాళ్ళు మాట్లాడని భూమన కరుణాకర్ రెడ్డి ఇవాళ ఎందుకు శ్రీలక్ష్మిపై మాట్లాడాడు? అంటే శ్రీలక్ష్మి ఏమైనా అప్రూవర్గా మారుతోందా?
అక్కడ gali janardan reddy కేసులో శ్రీలక్ష్మి జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఏంటి, అక్కడ సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది. అక్కడ కూడా మరి తెలంగాణ హైకోర్టు ఇంకొకసారి దాన్ని పునర్విచారణకు తీసుకున్న నేపథ్యంలో ఆమె ఏదో అఫిడవిట్ వేశారు. ఏది, శ్రీలక్ష్మి. అక్కడ సబితా ఇంద్రారెడ్డి ఆమెను ఎలా మరి రిలీఫ్ ఇస్తారు, నాకెందుకు రిలీఫ్ ఇవ్వరు అన్న లాజిక్లో అక్కడ gali janardan reddy కేసులోనే ఇవాళ శ్రీలక్ష్మి మరి ఉక్కిరి బిక్కిరి అవుతుంది. తనకిచ్చిన రిలీఫ్ కూడా క్యాన్సిల్ అవుతున్న పరిస్థితుల్లో ఆమె పైన ఈ బాంబు వేశాడంటే దీని వెనక gali janardan reddy ప్రమేయం ఎంత, దీని వెనక జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఎంత. ఇప్పుడు టీడీఆర్ బాండ్స్ అనేది యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో అదొక పదివేల కోట్ల స్కామ్.
అవును, రాష్ట్రం అంతా జరిగింది.
ఇది ఒక్క చోట కాదు. ఏది, తణుకులో కారుమూరి నాగేశ్వరరావు ఏడు వందల కోట్లు చిన్న మున్సిపాలిటీ తణుకులోనే మరి టీడీఆర్ బాండ్స్ పేరు మీద అక్రమాలు చేశారు. లేకపోతే విశాఖపట్నం, అక్కడ ఎంవివి సత్యనారాయణ, మొత్తం అందరూ కుమ్మక్కై అక్కడ ycp వాళ్ళంతా టీడీఆర్ బాండ్స్ అంటే అక్కడ ఒక వేల కోట్ల కుంభకోణం ఎక్కడ విశాఖపట్నంలో. నెక్స్ట్ తిరుపతి, ఇప్పుడు ఇదే మీరు చెప్తున్నది భూమన కరుణాకర్ రెడ్డి, తిరుపతి డిప్యూటీ మేయర్గా భూమన అభినవరెడ్డి. మొత్తం అసలు అక్కడ మధ్య ఈ టీటీఆర్ బాండ్స్ ఈ బాధితులంతా కూడా అక్కడ అనేక సందర్భాల్లో మీటింగ్లు పెట్టుకున్నారు. అన్ని ఛానల్స్ని పిలిచి వాళ్ళ యొక్క గగ్గోలు, మా ఆస్తులు వీళ్ళు ఈ విధంగా తీసుకున్నారు, ఆ రోడ్లు వేస్తున్నామని చెప్పారు, వేసింది కాస్త మరి మాకు ఇవ్వాల్సినటువంటి టీడీఆర్ బాండ్స్ వాళ్ళు ఎలా క్లెయిమ్ చేసుకుంటారంటూ అందరూ బాధితులు గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి అన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి మనం చూడాల్సింది తిరుపతి విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర ఈ టీడీఆర్ బాండ్స్ ద్వారా ప్రభుత్వం తేల్చినటువంటి లెక్క నీకు వచ్చేసి దగ్గర దగ్గర నూట యాభై కోట్ల నష్టం మరి ఖజానాకి కలిగినట్టుగా నివేదిక.
ట్యాక్స్ల రూపంగా వచ్చిన నష్టం.
నారాయణ లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ముఖ్య కార్యదర్శి దీనిపైన మరి విచారణకి ఆదేశించారు. వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక విజిలెన్స్ దీని ప్రకారం ఒక టీడీఆర్ బాండ్లు కట్టబెట్టడం ద్వారా తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఖజానాకి నూట యాభై కోట్ల నష్టం జరిగిందంటున్నారు. దీనికి మరి ప్రధాన కారణం అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ మేయర్గా పనిచేసిన భూమన కుమారుడు ఎవరు, అభినయ్ రెడ్డి అనమాట. నూట నాలుగు మాస్టర్ ప్లాన్ రోడ్లు నిర్మించాలని ప్రతిపాదించారు జగన్ సీఎంగా. ఇక్కడ తిరుపతిలో ఇరవై మూడు రోడ్ల పనులు చేపట్టారు. పదమూడు వందల ఎనభై తొమ్మిది ఆస్తులు సేకరించారంట. మరి పదకొండు వందల నలభై తొమ్మిది ఆస్తులేమో టీడీఆర్ బాండ్ల జారీకి అర్హమైనవిగా తేల్చారు. దాంట్లో నాలుగు వందల నలభై రెండు బాండ్లు ఇచ్చారు. ఇంకొక ఏడు వందల ఏడు బాండ్లు ఇవ్వాలి. ఈ బాండ్ల జారీలో అనుచిత లబ్ధి.
ఎవరికి? అభినయ్ రెడ్డి తండ్రి కొడుకులు అనమాట. అటు భూమన కరుణాకర్ రెడ్డి. ఆ మొత్తం కనుక తీసుకున్నట్లయితే దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై కోట్లు, ఎనిమిది వందల యాభై కోట్ల విలువైనటువంటి నాలుగు వందల నలభై ఆరు టీడీఆర్ బాండ్స్ ఎక్కడ? తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అనమాట. అంటే అసలు వీటి యొక్క వాస్తవిక విలువ ఎంత? ఏది ఆ భూములు వీళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ ఆ రోడ్లు వేయటానికి తీసుకున్నటువంటి ఆ భూముల యొక్క వాస్తవిక విలువ దానిలో సగమన్నా ఉందా? ఖజానాకి నష్టం అని ఈ నివేదిక నూట యాభై కోట్లు అని తేల్చింది, కానీ వాస్తవంగా చూస్తే దానికి రెట్టింపు ఉంది. ఏమయ్యాయి ఆ డబ్బులన్నీ? ఎవరెవరు దిగమింగారు ఆ డబ్బులన్నీ? అంటే తన కొడుకుని ఇవాళ టీడీఆర్ బాండ్స్ స్కామ్లో అరెస్ట్ కాకుండా ఒడ్డున పడేయటం కోసం మరి తండ్రి ఆడుతున్న నాటకమా ఇది? ఈ ఆరోపణలని నిన్నటిదాకా శ్రీలక్ష్మి మీద మాట్లాడనాళ్ళు
వాళ్ళు ఒక్కసారిగా విరుచుకుపడ్డారు.
అసలు మామూలుగా కాదు, ఒక పెద్ద హైడ్రోజన్ ఒక ఆటం బాంబు వేసినట్టుగా వేసిన పరిస్థితుల్లో ఈ బ్లాస్ట్, ఈ బ్లాస్ట్కి కారణం ఏంటి? దీని వెనుక స్కెచ్ ఏంటి? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఏ పని చేసినా కూడా ఏదో ఒక ఎత్తుగడ,
వ్యూహాత్మకంగా లాంగ్ రన్గా ఉపయోగపడే ఎత్తుగడ అయి ఉంటుందండి అది ఏదో.
అంతే కదా. ఇందులో ఒక ఒక వాళ్ళ అజెండా ఏంటి? ఇప్పుడు శ్రీలక్ష్మికి మనం ఏం సర్టిఫికెట్ ఇవ్వటం లేదు, ఆమె అప్పుడే గతంలోనే పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చింది. ఇప్పుడు జగన్ సీఎంగా ఉన్నప్పుడు కూడా విజయసాయి రెడ్డిని అడ్డం పెట్టుకుని ఆమె తెలంగాణ క్యాడర్, అలాంటిది ఆమె ఏంటి అసలు మరి అక్కడ ఢిల్లీలో మరి అప్పట్లో జగన్ను సాయిరెడ్డి అక్కడ ల్యాబింగ్ ఏపీకి తెచ్చుకున్నారు. ఏపీకి తెచ్చుకుని ఆమెకు పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి బాధ్యతలు అప్పచెప్పారు. ఇక శ్రీలక్ష్మి నాయకత్వంలో మొత్తం అన్ని మున్సిపాలిటీల్లో జరిగిన అవినీతి కుంభకోణాలు, అక్రమాలు, ఏది విశాఖపట్నంలో వేల కోట్లు భూముల కబ్జాలు, తర్వాత ఈ టీడీఆర్ బాండ్స్. తణుకు మున్సిపాలిటీలోనే మీరు చిన్న మున్సిపాలిటీ అండి తణుకు, కారుమూరి నాగేశ్వరరావు అక్కడ మరి మంత్రిగా ఎమ్మెల్యేగా ఏడు వందల కోట్ల స్కామ్ తణుకులో అంటే ఇంకా మిగతా మరి మున్సిపాలిటీల్లో ఎంత పెద్ద ఎత్తున జరిగి ఉంటుంది?
అవును, వాస్తవం అండి అది.
వీటన్నిటిపైన ఉన్నత స్థాయి విచారణ జరిపితే తప్ప నిజాలు నిగ్గు తేలవన్నమాట.
ఇదో పెద్ద స్కామ్ మళ్ళీ.
పదివేల కోట్లు ఏది ఈ ఒక్క టీడీఆర్ బాండ్స్ యొక్క ఆ స్కామ్లో ప్రజాధనం దుర్వినియోగం పదివేల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి పదివేల కోట్ల నష్టం చేసినటువంటి ఈ స్కామ్ పైన మరొక సిట్ వేయాలి. ఇప్పుడు లిక్కర్ స్కామ్ మీరు అన్నారు, అదెంత? మూడు వేల ఐదు వందల కోట్లు ముడుపులే మూడు వేల ఐదు వందల కోట్లు లిక్కర్ స్కామ్లో జరిగితే అక్కడ వాసుదేవరెడ్డి, లేకపోతే ఆ ఎక్సైజ్ అధికారి సత్యప్రసాద్ వాళ్ళకేదో ఆశలు చూపించారు.
అవును,
వాడికి రెండు పోస్టులు ఇచ్చారు. ఎవరికి? ఆ వాసుదేవరెడ్డికి. ఇతన్నేమో కన్ఫర్డ్ ఐఏఎస్ ఏదో ఇస్తానని ఇతన్ని మరి మభ్యపెట్టి వాళ్ళిద్దరినీ ఉపయోగించుకుని మరి లక్ష కోట్ల మద్యం అమ్మారు. దాంట్లో నలభై వేల కోట్లు మనీ లాండరింగ్ జరిగిందంటున్నారు. ఒక్క లిక్కర్ స్కామే అలా ఉంటే, అంటే ఒక మద్యంలోనే వీళ్ళు రోజుకు రెండు కోట్లు వసూలు చేశారన్నారు. ముడుపులు ఏది మూడు వేల ఐదు వందల కోట్లు
మద్యం కేసులో ప్రతి అంశంలోనూ ముడుపులు ఉన్నాయండి.
తయారీలో స్కామ్, మద్యం సరఫరాలో స్కామ్, మద్యం అమ్మకాల్లో స్కామ్,
రా మెటీరియల్ కొనుగోలు నుంచి స్కామ్ మొదలైంది. అది
ఏడు అంచెలుగా మనీ లాండరింగ్ జరిగింది, ఐదు అంచెలుగా మనీ రూటింగ్ జరిగింది. సినిమాలు తీశారు, లేకపోతే హాస్పిటల్స్లో పెట్టుబడులు పెట్టారు, బంగారం కొన్నారు, విదేశాల్లో ప్లాంట్స్ పెట్టారు. అసలు ఈవీ వెహికల్ అంట, ఈవీ కార్ల తయారీ పరిశ్రమ కూడా పెట్టాలని చూశారంటే ప్రజల యొక్క రక్తం జలగల్లాగా పీల్చారు. వాళ్ళు విలాసాల్లో, స్పెషల్ ఫ్లైట్స్లో, సినిమా హీరోయిన్లతో ఊరేగారు.
రెండు రోజుల నుంచి ఇంకొక వార్త హల్చల్ చేస్తాను సార్. దగ్గర దగ్గర ఒక టన్ను ప్లాటినం కొని ఇడుపులపాయ ఎస్టేట్లో దాచారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది.
డెన్లు డెన్లు ఎక్కడ డెన్లు? ఎప్పుడన్నా విన్నామా డెన్లు అనే మాట? సుపారీలు, చంపటానికేమో సుపారీలు తీసుకున్నారని. అసలు హత్యలు లేకపోతే కిడ్నాప్లు. హైదరాబాదులో ఏడు డెన్లు బయటపడ్డాయి. ఒకచోట పదకొండు కోట్లు మనతో దొరికింది. ఇప్పటికీ జప్తు చేసిన ఆస్తులు లిక్కర్ స్కామ్లో నూట ఇరవై ఐదు కోట్లు జప్తు చేశారు. మొన్న ముప్పై ఎకరాలు జప్తు చేశారు. ఇప్పుడు ఈ టీడీఆర్ బాండ్స్ కూడా, ఈ కొల్లగొట్టిన సంపద తిరుపతిలో మరి మూడు వందల కోట్ల, నాలుగు వందల కోట్ల, తణుకులో ఏడు వందల కోట్లు, విశాఖపట్నంలో వెయ్యి కోట్లు, ఈ మొత్తం అంతా కూడా ఇవాళ వీళ్ళ దగ్గర రికవరీ చేయాలి. ఎవరు ఈ నిందితులు? ఈ భూమన తండ్రి కొడుకులు కావచ్చు, అక్కడ కారుమూరి కావచ్చు, అక్కడ ఎంవివి సత్యనారాయణ, లేకపోతే గుడివాడ అమర్నాథ్, విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, మొత్తం గుంటూరులో వీళ్ళందరూ ఎవరెవరైతే ఇవాళ ప్రజాధనం దిగమింగారో బాధితులకు దక్కలేదు. ఆ బాండ్స్ కూడా ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళ అధికారులు, ప్రజాప్రతినిధులు కుమ్మక్కై పంచుకున్న దీంట్లో దీనిపైన మరి ఇంకొక సిట్టు వెయ్యాలా? ఎందుకంటే అక్కడ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏది అక్కడ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో సుబ్బారాయుడు ఎలా అయితే లిక్కర్ కేసులో పన్నెండు పదమూడు మందిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఇక్కడ కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేస్తే తప్ప.
అలాంటి పటిష్టమైన టీంనే వేయాలి సార్ మళ్ళీ వేస్తే.
ఎందుకంటే ఇవాళ మరి డెబ్భై ఐదు మున్సిపాలిటీల్లో అసలు ఎన్నెన్ని మున్సిపాలిటీల్లో టీడీఆర్ బాండ్స్ ఇష్యూ చేశారు, ఎక్కడెక్కడ ఎంతెంత మరి స్కాములకి పాల్పడ్డారు. ఇది ప్రజాధనం. ఇవాళ ఏంటి, ఇవాళ మున్సిపాలిటీలేమో ఇవాళ అభివృద్ధికి నిధులు లేక కొనారిల్లుతున్నాయి.
పదిహేనవ ఆర్థిక సంఘం నిధుల కోసం గ్రామాలు ఎదురెదురు చూస్తున్నాయి. కేంద్రం నుంచి నిధులు తీసుకురావడం ఒక ఎత్తు, ముందు ఈ అవినీతి పరులు దిగమింగినటువంటి ఈ సొమ్ముని కక్కించాల. ఆ కక్కిచ్చిన సొమ్ముని మళ్ళా ప్రజోపయోగం చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలకి వినియోగించాలి.
సరే, ఇప్పుడు సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్లని కూరలో కరివేపాకులాగా వాడుకుని తీసి పక్కన పడేసిన చందాన శ్రీలక్ష్మి ఉదంతం ఇవాళ ప్రజలకు తేటతెల్లం చేస్తూ ఉంది. ఇప్పటికైనా సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఈ వాస్తవాలు తెలుసుకుని జగన్ రెడ్డి లాంటి కబంధ హస్తాల నుండి బయటపడే ప్రయత్నం చేస్తారంటారా?
అంతే కదా. ఇప్పుడు ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డి శ్రీలక్ష్మి మీద బండేశాడు.
అవును,
వాడుకుని ఏ విధంగా శ్రీలక్ష్మిని అడ్డం పెట్టుకుని మరి మున్సిపాలిటీలన్నీ దోచేశారు. డెబ్భై ఐదు మున్సిపాలిటీల్లో మరి ప్రజాధనం దోచేసిన వాళ్ళు ఇవాళ ఆ కార్యదర్శి మీదే ఈ బండేశారంటే రేపొద్దున పిఎస్ఆర్ ఆంజనేయులు, అంబటి రాంబాబు వేస్తాడు ఇంకో బండ.
అదే ఇరవై సంవత్సరాలు ఆ కుటుంబం దారుణంగా ఐఏఎస్లు ఐపీఎస్లను వాడుకుని శ్రీలక్ష్మి లాంటి వ్యక్తిని కూడా వాడుకుని ఇవాళ ఆ రకంగా టార్గెట్ చేపించారంటే వాళ్ళని నమ్మే పరిస్థితులు ఎవరికి లేదే.
Use and throw. Jaganmohan Reddy యొక్క ఫిలాసఫీ అది. తల్లినే వాడుకుని వదిలేశాడు, చెల్లెళ్ళని ఏ విధంగా వాడుకుని వదిలేశాడో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆయన బాటలోనే ఈ నాయకులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే యూజ్ అండ్ త్రో పార్టీ అనమాట. జనాన్నే వాడుకున్నారు, వదిలేశారు. ఏది ఆ రోజు జనం మనం చూసాం, పాదయాత్రలో బుగ్గలు నిమిరాడు, తలలు నిమిరాడు, ముద్దులు పెట్టుకున్నాడు, గడ్డాలు పట్టుకున్నాడు, కాళ్ళు పట్టుకున్నాడు, ఓట్లు వేయించాడు, గెలిచాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి. జనం ముఖం చూశాడా? స్పెషల్ ఫ్లైట్లో తిరిగాడు, హెలికాప్టర్లో తిరిగాడు, పరదాలు కట్టుకుని తిరిగాడు, మబ్బుల్లో వెళ్తూ నేల మీద ట్రాఫిక్ ఆంక్షలు పెట్టాడు, అసలు ప్యాలెస్ నుంచే బయటికి రాలేదు.
అవును,
ఏది జనం, జనాన్ని వాడుకుని వదిలేశాడు. ఇప్పుడు మరి ముఖ్యమంత్రి చంద్రబాబును చూస్తున్నారు, మంత్రులను చూస్తున్నారు, నిరంతరం జనంలో ఉన్నారు, ప్రజా దర్బార్లు పెడుతున్నారు, వినతులు స్వీకరిస్తున్నారు. ఇప్పుడు పింఛను ముఖ్యమంత్రే ఇంటికెళ్ళి ఇస్తున్నాడు. పద్నాలుగు నెలల్లో పద్నాలుగు ఇళ్ళకి వెళ్ళాడు, పద్నాలుగు పేదల కుటుంబాలని మరి వాళ్ళ తలరాతలు మార్చాడు. మీ అవసరం ఏంటి, మీకు ఇల్లు కావాలా, ఆటో కావాలా, మీ ఉపాధి ఏంటి, నీ బిడ్డ ఏం చదువుకున్నాడు, ఉద్యోగం ఎంచమంటావా? అది కదా పాలకుడు చేయాల్సిన పని.
మద్యం స్కామ్ ఆఖరి దశకు చేరుకున్న సందర్భంగా ఒక్కొక్కరు అరెస్ట్ అవుతూ బయటికి రాని పరిస్థితుల్లో ఉన్న సందర్భంగా టీడీఆర్ స్కాములు కూడా బయటకు వస్తున్న పరిస్థితుల్లో భూమన కరుణాకర్ రెడ్డి భుజం మీద తుపాకు పెట్టి ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ అధికారిని, ఆ కుటుంబానికి ఎంతో సేవ చేసిన సీనియర్ ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి, ఆమెను కూడా కాల్చే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు పాలకుడు అయినప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు అతి జాగ్రత్తగా వ్యవహరించాలని, లేని పక్షంలో శ్రీలక్ష్మి పరిస్థితే వాళ్ళకు కూడా భవిష్యత్తులో సహకరించిన వాళ్ళు కూడా వచ్చే పరిస్థితి ఉంటుందంటూ విశ్లేషించిన డి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.